ఏమంటే కొంతమంది మహామంది భక్తులు ఉంటారండి. వాళ్ళు ఎలాంటి అంటే ఆదివారం ఆరాధనకు వస్తారండి. అక్కడ పాస్టర్ గారు ఆమేన్ అనగానే అర నిమిషాలు కనపడరు ఇల్లు. ఆయన ఆమేన్ అంటే అంటే పాపం అండి, అంతే, వెనక నుంచి అలా లేచి వెళ్ళిపోతూ ఉంటారు. సంఘంలోకి వచ్చి వాక్యం చెప్పిన సేవకుడికి వందనాలు చెప్పుకోవటం, అన్నయ్య బాగున్నారా, ఏమంటే సంఘంలో ఉన్న సహోదరుని పలకరించుకోవడం ఏముండదు. ఏదో ఏమంటే సినిమా హాల్కి వెళ్తే సినిమా అయిపోగానే ఆడు గేట్లు దిగానే పారిపోతారు చూడండి. సంఘం సినిమా హాల్ అనుకుంటున్నావా? వదిలేగానే వెళ్ళిపోవడం వెళ్ళిపోవడానికి నీ కుటుంబం అయ్యా అది. అందులోకి నిన్ను చేర్చాడయ్యా దేవుడు. అక్కడ నీ కోసం కష్టపడుతున్న ఒక సేవకుడు ఉన్నాడయ్యా. అక్కడ నీ కోసం కష్టపడుతున్న సంఘంలో ఉన్న పెద్దలు ఉన్నారయ్యా. నిన్ను నీ కోసం ఏమన్నా ఎదురు చూస్తున్న ప్రభు ఆ సన్నిధిలో ఉన్నాడయ్యా. ఏంటి నీకు ఏం అర్థం అవ్వలేదా? ఆరాధన సహవాసం అంటే ఏం అర్థం అవ్వలేదా? వెళ్ళాలి కదా, అందరితోనూ పలకరించుకోవాలి కదా. ఏమంటే పౌలు గారు చూడండి భక్తులు ఏమంటే నిజంగా ఆ పత్రికలు రాస్తున్నప్పుడు ఎంతమంది పేర్లు పెట్టండి, ఆయనకి వందనాలు, తిమోతికి వందనాలు, అందరికీ వందనాలు చెప్తున్నాడు ఏంటి పత్రికలో? పత్రికలోనే అందరికీ వందనాలు చెప్తున్నాడు అంటే ప్రత్యక్షంగా ఉంటే మరి ఏంటండి వాళ్ళు?